దేశంలో కార్యకర్త స్థాయి నుంచి ప్రధాని స్థాయికి అవ్వగల ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని కేంద్ర సహాయక ఉక్కు మరియు భారీ పరిశ్రమల శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. శుక్రవారం మధ్యాహ్నం ఒంగోలులో మీడియాతో ఆయన మాట్లాడారు. సంస్థాగతంగా భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను అన్ని రకాలుగా అభివృద్ధి పరిచేందుకు కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తుందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలియజేశారు. రాష్ట్రంలోని అన్ని రకాలుగా పరిశ్రమలు అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. విశాఖ ఉక్కును సహకారం అందించేందుకు పూర్తి స్థాయిలో నిధులు విడుదల చేయడం జరుగుతుందని అన్నారు.
అధికారంలో వచ్చినటువంటి 7 నెలల కాలంలోనే దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల నిధులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. amaravathi రాజధానిగా నిర్మాణం పూర్తి చేయడానికి, పోలవరం ప్రాజెక్టు యొక్క నిర్మాణానికి, ఏదైతే దేశం నలుమూల నుండి కలుపుతూ amaravathi నగరానికి రైలు మార్గాలను ఏర్పాటు చేయడానికి, విశాఖపట్నంలో రైల్వే డివిజన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా రామాయపట్నంలో దాదాపు 70,000 కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీని ఏర్పాటు చేయడం, అది జనవరి 7వ తారీఖున ప్రధానమంత్రి విశాఖపట్నంలో దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలకు శంకుస్థాపన చేయడం జరిగింది. కొన్నాటికి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కొత్త రైల్వే లైన్ల అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఏమి కావాలి, ఏమి అవసరం ఉంటే అవసరాలు తెలుసుకుని మరి పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ ఉందనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. గతంలో కూడా పెద్ద ఎత్తున సహకరించింది 14 నుంచి 19 వరకు కూడా పెద్ద ఎత్తున రాష్ట్రంలో విద్యా సంస్థలు నెలకొల్పింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ చెప్పిందో డబుల్ ఇంజిన్ సర్కారు రాష్ట్రంలో కేంద్రంలో ఒకే రకమైన ఒకే కూటమికి చెందినటువంటి ఒకే పార్టీకి చెందినటువంటి ప్రభుత్వాలు ఉంటే చక్కటి సమన్వయంతో ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటి ఒక ఆలోచన ఉన్నదో అందులో భాగంగా రాష్ట్రంలో కేంద్రంలో ఒకే కూటమి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి కాబట్టి సమన్వయం బాగుంటుంది కాబట్టి రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తుంది. అన్నిటికీ మించి కార్మిక శాఖ మంత్రిగా ఉన్నాను కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత నాది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలా నష్టాల్లో ఉందనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అది దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి స్టీల్ ప్లాంట్. అదే కొన్ని కారణాల వల్ల పెద్ద ఎత్తున నష్టాలు వస్తున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం విధానం ఏదైతే ఉందో నష్టాల్లో ఉన్నటువంటి డిజిన్వెస్ట్మెంట్ కార్యక్రమం కింద దాన్ని ప్రైవేటైజేషన్ చేయాలని ఆలోచన చేస్తే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విశాఖ ఉక్కు ఆంధ్రులకు పేరుతో ఉద్యమాలు చేసి దాదాపు 32 మంది ఆ రోజు ప్రాణాలు కోల్పోయి దాని ఆధారంగా వచ్చినటువంటి పరిశ్రమ విశాఖ స్టీల్ ప్లాంట్. అదే పెద్ద ఎత్తున తీవ్ర సంక్షోభంలో ఉంది. గతంలో సంక్షోభంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆర్థిక ప్యాకేజీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే ఆంధ్ర ప్రజల యొక్క సెంటిమెంట్ ఉన్నదో పెద్ద ఎత్తున నష్టాలు వస్తున్నప్పటికీ కూడా కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకుని ప్రధానమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు 11,400 కోట్ల రూపాయలని ఆర్థిక ప్యాకేజీకి ఇవ్వడం జరిగింది. 11,400 కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీ ఇవ్వడమే కాకుండా భవిష్యత్తులో దీన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో నడిపించేదానికి చర్యలు తీసుకోవాలనేటువంటి కార్యక్రమం మీద ఒక ఆలోచన చేయడం జరిగింది.
పెద్ద ఎత్తున దేశంలో ఇవాళ స్టీల్ ఉత్పత్తిని 2030 సంవత్సరం కల్లా భారతదేశంలో స్టీల్ ఉత్పత్తిని 300 మిలియన్ టన్నులు చేరుకునే విధంగా పెంచాలి అని ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఉద్దేశం. స్టీల్ ఉత్పత్తిలో భారతదేశాన్ని ప్రొడక్షన్ ఉత్పత్తిని బాగా పెంచాలి అనేటువంటి ఒక పట్టుదల నరేంద్ర మోడీ గారిలో ఉంది. అది స్టీల్ ప్లాంట్ పెద్ద ఎత్తున ప్యాకేజ్ ఇచ్చి ఏదైతే అక్కడ ఉన్నటువంటి కార్మికులు వారి కుటుంబాల యొక్క ప్రయోజనాలు భంగం కలగకూడదు అనేటువంటి ఆలోచన చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినటువంటి సందర్భంలో అదేవిధంగా లోకేష్ గారు, మరి కేంద్ర స్టీల్ మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు కుమారస్వామి గారి యొక్క చొరవ, నిర్మలా సీతారామన్ గారి యొక్క సహకారం, వీరందరి కృషి కారణంగా ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ రాబోయే రోజుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ మనుగడకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదనేటువంటి విషయాన్ని సందర్భంగా స్పష్టం చేస్తుంది. అయితే కొంతమంది ఈరోజు రాజకీయ కారణాల కోసం మాట్లాడుతూ ఉన్నారు. 30,000 కోట్ల అప్పులుంటే 11,400 కోట్లు ప్యాకేజ్ ఇస్తే ఏ విధంగా పరిశ్రమ ముందుకు వెళ్తుంది అనేటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి ప్రకటన చేస్తున్నారు. నేను విశాఖ స్టీల్ ప్లాంట్లో 3 బ్లాస్ట్ ఫర్నేసెస్ ఉంటే, 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే కేవలం ఒకటి మాత్రమే పనిచేస్తూ ఉంది. ప్లాంట్ యొక్క ఉత్పత్తి సామర్థ్యంలో సగం ఉత్పత్తి కూడా ఇప్పుడు కొనసాగడం లేదు, ఆర్థిక లేని కారణంగా. వీళ్ళ ప్యాకేజీ ఆధారంగా 3 బ్లాస్ట్ ఫర్నేస్ని కూడా ఉపయోగంలోకి తీసుకొచ్చి దాదాపు 7.3 మిలియన్ టన్స్ దాని ఉత్పత్తి సామర్థ్యం. పూర్తి ఉత్పత్తిని చేయడం ద్వారా ఒక క్రమ పద్ధతిలో స్టీల్ ప్లాంట్ యొక్క నష్టాన్ని